Praise the Lord. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు దేవుని వాక్యం, దేవుని వాగ్దానం యోబు గ్రంథము 22వ అధ్యాయము 21వ వచనం. ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కలుగును. సహవాసం అనగా ప్రభుతో సమయాన్ని గడుపుట, దేవునితో మాట్లాడుట, ప్రార్థనలోను ఆ వాక్యము చదువుటలోను ఎక్కువగా మన సమయాన్ని దేవునికి కేటాయించుట, నీ సమయాన్ని ప్రభువుతో గడుపుట. అప్పుడు నీలో సమాధానం కలుగుతుంది, నీకు శాంతి దొరుకుతుంది. ఈరోజు చాలామంది సమాధానం లేక, శాంతి లేక అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. నీకు సమాధానము ఒక్కచోట మాత్రమే దొరుకుతుంది, అది నజరేయుడైన యేసుక్రీస్తు దగ్గర. ఎందుకంటే ఆయన సమాధానం కర్త. He's a prince of peace. నీకు సమాధానం యేసు దగ్గర మాత్రమే దొరుకుతుంది. ఈరోజు నీకు సమాధానం లేదా? అయితే యేసు దగ్గర రా, నీకు సమాధానం ఇస్తాడు, నీకు నెమ్మదిస్తాడు, నీకు శాంతినిస్తాడు, నీకు ఆనందం ఇస్తాడు. నీ జీవితంలో అశాంతి లేని పరిస్థితులు ఉన్నాయేమో, కానీ నువ్వు ఒక్కసారి ఆయన మాట విని నువ్వు ప్రార్థనలో గడిపినప్పుడు, సహవాసం చేసినప్పుడు వాక్యం సెలవిస్తుంది, ఈ లోక స్నేహము దేవునితో వైరమని. కానీ ఈ లోకంతో సహవాసం చేయకుండా నీవు దేవునితో సహవాసం చేస్తే, ప్రార్థనలో సమయాన్ని గడిపితే, వాక్యం చదువుటలో నువ్వు నీ సమయాన్ని కేటాయిస్తే దేవుడు నీకు సమాధానం, శాంతినిస్తాడు. ప్రభువు నీకు సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. Let us pray. పరిశుద్ధ తండ్రి, ప్రేమగల ప్రభువా, ఎందరికైతే ప్రభువా సమాధానం లేదో ప్రభువా, ఇప్పుడే సమాధానాన్ని, శాంతిని దయచేయండి. వాళ్ళ జీవితంలో ఉన్న ప్రతి సమస్యలు పోరాటం విడుదల కలిగించండి. ఇప్పుడు నీ బిడ్డలకి సమాధానం దయచేయమని, శాంతి దయచేయమని, వాళ్ళు చిక్కుకున్న ప్రతి సమస్య నుంచి విడిపించి నీ బిడ్డలకు మీరే సహాయం చేసి మీరే నెమ్మది దయచేయమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని కుటుంబాన్ని బాగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.